శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పరివర్తన ఏకాదశి. ఆషాఢశుద్ధ ఏకాదశి రోజు యోగ నిద్రలోకి జారుకున్న శ్రీ మహావిష్ణువు భాద్రపద శుద్ధ ఏకాదశి రోజున ఎడమవైపు నుంచి కుడివైపుకి తిరుగుతాడు. ఇలా స్వామి ఒకవైపు నుంచి మరోవైపుకి పరివర్తనం చెందే ఏకాదశి కనుక దీన్ని పరివర్తన ఏకాదశి అంటారు. మిగతా ఏకాదశుల మాదిరిగానే ఈ ఏకాదశి ఉపవాస దీక్షను చేపట్టవలసి ఉంటుంది. శ్రీ మహావిష్ణువును వ్రత విధానం ద్వారా అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించి ఆయనకి ఇష్టమైన నైవేద్యాలు సమర్పించవలసి ఉంటుంది. అలా చేయడం వలన వివిధ రకాల కారణాల వల్ల అసంపూర్తిగా ఆగిపోయిన పనులు పూర్తవుతాయని స్పష్టం చేస్తున్నాయి. పరివర్తన ఏకాదశికి మన ప్రకృతిలో వచ్చే మార్పులకు సంబంధించినదిగా కూడా పరిగణిస్తారు కాబట్టి ఈ ఏకాదశికి పరివర్తన ఏకాదశి అని పేరు వచ్చింది. పూర్వం అతిథి ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం వలన మహావిష్ణువు ద్వాదశి రోజున వామనావతారాన్ని ఎత్తి బలిచక్రవర్తిని పాతాళ లోకానికి పంపిస్తాడు. పరివర్తన ఏకాదశి రోజున వామనావతారాన్ని పూజించడం వల్ల 100 అశ్వమేధ యాగాలు చేసిన కలిగే ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. పరివర్తన ఏకాదశి తర్వాత వచ్చే ద్వాదశే వామన జయంతి. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండడం వల్ల తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయని, కోరిన కోరికలు ఫలిస్తాయని నమ్మకం. పూర్వం యుద్ధాన దైత్యరాజైన బలిచక్రవర్తి ఇంద్రుని వల్ల పరాజయం పొంది గురువైన శుక్రాచార్యుడిని శరణు వేడాడు. కొంతకాలం గడిచాక గురుకృప వల్ల బలి స్వర్గంపై అధికారం సంపాదించాడు. దీంతో అధికార విహీనుడైన ఇంద్రుడు అదితీదేవిని శరణు కోరాడు. ఇంద్రుడి పరిస్థితి చూసిన అదితీదేవి దుఃఖించి పరివర్తన ఏకాదశి రోజు వ్రతం చేసింది. ఆ వ్రతం చివరి రోజున భగవానుడు ప్రత్యక్షమై అదితితో, దేవి చింతించవద్దు, నీకు నేను పుత్రునిగా జన్మించి ఇంద్రునికి చిన్న తమ్మునిగా ఉండి వానికి శుభం చేకూరుస్తానని అదృశ్యుడవుతాడు. ఇలా అదితి గర్భాన భగవానుడు ద్వాదశి రోజున వామన రూపాన జన్మించారు. భగవానుని పుత్రునిగా పొందిన అదితి సంతోషానికి అంతులేదు. భగవానుని వామనుడగు బ్రహ్మచారి రూపం దర్శించిన మహర్షులు, దేవతలు ఎంతో ఆనందించారు. వామనుడలా బలికి బ్రాహ్మణ రూపంలోకి వెళ్ళి 3 అడుగుల నేల అడిగి పాతాళంలోకి తొక్కి అతనికి మోక్షం కలిగించి ఇంద్రునికి తిరిగి స్వర్గం అధికారం అప్పగిస్తారు. పరివర్తన ఏకాదశి రోజు వామనావతారాన్ని పూజించడం వలన బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సేవిస్తే కలిగే ఫలం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. పరివర్తన ఏకాదశి తర్వాత వచ్చే ద్వాదశే వామన జయంతి. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండడం వల్ల తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయి. శ్రీ మహావిష్ణువు తొలి ఏకాదశి రోజున ఆదిశేషుని పైన శయనించి విశ్రాంతిలోకి వెళ్ళిపోతారు. తిరిగి భాద్రపద శుక్ల ఏకాదశి నాడు తిరిగి ఇంకో వైపుకి శయనిస్తారు. సర్వే జనా సుఖినో భవంతు.